హుజూరాబాద్కు త్వరలోనే మళ్లీ వస్తానని బీజేపీ ఎంపీ, మాజీ మంత్రి ఈటల రాజేందర్ అన్నారు. జమ్మికుంటలో బాల వికాస స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన అనాథ పిల్లల పుట్టినరోజు వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈటల రాక సందర్భంగా బాల వికాస సంస్థ మహిళలు బతుకమ్మలతో, కోలాటాలతో మంగళ హారతులు ఇచ్చి బంతిపూల వర్షం కురిపిస్తూ ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఈటల మాట్లాడుతూ నిన్ననే ఎంగిలిపూల బతుకమ్మ పండుగ ప్రారంభమయ్యిందని, ఇప్పుడే అమ్మవారిని దర్శించుకుని వచ్చాను. మనం ఎక్కువ పూజించుకునేది అమ్మవార్లనే. మన దేశ సాంప్రదాయంలోనే మహిళలను గౌరవించుకునే గొప్పతనం ఉంది. అన్ని పండుగల్లో కొలిచేది మహిళలనే. ఇప్పుడు మహిళల పండుగ జరుగుతోందని, స్త్రీలు పట్టించుకున్న ఇల్లు మాత్రమే గొప్పగా ఉంటుందని, భర్త చనిపోతే పిల్లలను సర్వస్వంగా భావించి ఆడవారు పెళ్లి చేసుకోకుండా ఉంటారని, మగవారు ఉండలేరు. స్త్రీకి తొక్కుడు బండకు ఉన్నంత ఓపిక ఉంటుందని అన్నారు. ఆడపిల్ల అమ్మగారి ఇంటికి వస్తే ఎలా ఉంటుందో నేను హుజూరాబాద్కి వస్తే అలా ఉంటుందని తెలిపారు. ధర్మం, న్యాయం శాశ్వతం, మంచి చెడు తర్కించే సత్తా ప్రజలకు ఉంది అని నమ్మేవాడిని నేను. నిరంతరం ప్రజల మధ్య ఉంటున్నా, ఎక్కడ ఉన్నా నా యావత్ ధ్యాస ఏంటో మీ అందరికీ తెలుసని అన్నారు. హైదరాబాద్లో హైడ్రా పేదల ఇల్లు కూలగొడితే వారి బాధకు, కార్చిన కన్నీళ్లకు పరిష్కారం చూపాలని మీరు ఇచ్చిన స్ఫూర్తితో కోట్లాడుతున్నానని తెలిపారు. పేదవారికి అండగా ఉండాలని బాల వికాస కృషి చేస్తుందని, బాల వికాస ఎలా పేదల కోసం పనిచేస్తుందో నేను కూడా ఉన్నంతకాలం పేదల కోసం పనిచేస్తా అని హామీ ఇస్తున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు బాల వికాస సంస్థ సభ్యురాలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్వాగత సుమాంజలి సుస్వాగత సుమాంజలి.
ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, మీకు అందరికీ అమ్మ మన సంస్థ తరఫున నమస్కారాలు. అంటే మీరు ఇంతమంది మన పిల్లల ప్రేమ చూపించడానికి వచ్చారు అని అంటే మీ హృదయం ఎంత పెద్దది, ఎంత ప్రేమతో నిండున్నది అని తెలుస్తా ఉంది. దానికి చాలా అభివందనాలు. సో జమ్మికుంటకు రావటం చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని అందరినీ చూడటం చాలా బాగుంది. సమయం ఉంటే కనుక మీ అందరి ఇంటికి కూడా రావాలని ఉంది.
సో వచ్చినా రాకపోయినా వచ్చానని అనుకొని ఒకరోజు ఆంటీ మా ఇంటికి వచ్చింది అని ఆ సంతోషంతో మీరందరూ భార్య భర్త అందరూ పిల్లలు కలిసి సంతోషంగా ఉన్నారు. సో ఇవాళ అసలు వస్తానా రానా అని అనుకున్నాను, కానీ ఖచ్చితంగా రావాలన్న ఉద్దేశంతో పండుకున్న దాన్నైనా కూడా అంటే రావడానికి వీల్లేదనుకున్నా కూడా మిమ్మల్ని చూడాలన్న ఆత్రంతో శక్తి తెచ్చుకొని వచ్చాను. చాలా సంతోషంగా ఉంది. సో ఈరోజు ప్రోగ్రాం అంతా మంచిగా నడవాలని మీరందరూ కొన్ని సంగతులు తెలుసుకొని మన పిల్లల్ని సంతోషపెట్టి తిరిగి ఇంటికి వెళ్ళాలని ఆశిస్తున్నాను.
కలిసి కూడా అనాథ పిల్లలకి అండగా ఉండాలని, పేదవాళ్లకు అండగా ఉండాలని వారు ఒకటే మాట చెప్పిండ్రు, మిమ్మల్ని చూడాలని, మీతో మాట్లాడాలని, శక్తి లేకపోయినా శక్తిని కూడగట్టుకొని వచ్చినా అని చెప్పినటువంటి బాలమ్మ గారు, నువ్వు చూడడానికి వచ్చినటువంటి నోమిక్ బెర్నాడు గారు, ఇప్పుడే పరిచయం అయినటువంటి మనోడు గారు, బాలమ్మ గారి తమ్ముడు, లతమ్మ, మంజులమ్మ, జ్యోతమ్మ, అదేవిధంగా సురేందర్ రాజు గారు, సంపత్రావు గారు, శ్యామ్ గారు, సబ్బని వెంకట్ గారు, పింగళి వెంకటేశ్వరరావు గారు, భిక్షపతి గారు, సామ్రాజ్యం గారు, నా తమ్ముడు Bharat, Latha, market committee chairman ఉన్నారా? వేదిక పెద్దలందరికీ పేరు పేరున మా గౌతమ్ రెడ్డి గారితో సహా నాయకులందరికీ పేరు పేరున మీ అందరికీ నమస్కారం. నిన్ననే ఎంగిలి పూల బతుకమ్మ మొదలైంది. మళ్ళీ వచ్చే భాగ్యం కావాలని కోరుకుంటూ మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు జమ్మికుంటలో ఎంటర్ అవుతూ అవుతూ హౌసింగ్ బోర్డులో అమ్మవారిని దర్శించుకొని వచ్చిన. వర్షాకాలం కంటే ముందు మా మాజీ ఎమ్మెల్యే గారు మర్చిపోయాను, మా శోభక్క, మా పైల్వాన్ చొప్పదండి మాజీ ఎమ్మెల్యే శోభక్క గారు వచ్చింది. రామ మహిళల ప్రోగ్రాం మొన్ననే వచ్చింది. వర్షాకాలం కంటే ముందు మొట్టమొదటి వచ్చే పండుగ తొలి ఏకాదశి. తొలి ఏకాదశి అక్కడ మొదలైతే దసరా పండుగ, దీపావళి పండుగ వరకు కూడా, దీపావళి పండుగ వరకు అన్ని పండుగలలో పూజించుకునేది మహిళామూర్తులను మాత్రమే, అమ్మవారిని మాత్రమే. బోనాల పండుగ మొదలవుతుంది. లస్కర్ బోనాల పండుగ, లంగడోజు బోనాల పండుగ, మీ ఊళ్ళలో జరిగే బోనాల పండుగ అయినా మనం బోనం సమర్పించుకునేది అమ్మలకు మాత్రమే, అమ్మలకు మాత్రమే. ఆ తదుపరి ఇవాళ మళ్ళీ బతుకమ్మ పండుగ, గౌరమ్మ. మనం మన దేశంలోనే మన సాంప్రదాయంలోనే ఒక గొప్పతనం ఉన్నది. ఆ గొప్పతనం ఏంటంటే స్త్రీలను పూజించుకునేటువంటి ఆచారం ఉంది మనకు. అందువల్ల మళ్ళీ ఇవాళ మళ్ళీ అమ్మవారి పూజలు 11 రోజులు చేసుకుంటాం. గౌరమ్మ పండుగ, అదేవిధంగా అమ్మవారిది. రేపు మళ్ళీ నరకాసుర వధ, దీపావళి పండుగ నాడు నరకాసుర వధలో కూడా తల్లి నరకాసుర వధ చేసి సమాజానికి చల్లగా వచ్చింది మళ్ళీ అమ్మనే. అంటే బోనం నుంచి మొదలు పెడితే దీపావళి పండుగ వరకు ఏ పండుగలైనా మనం కొలుచుకునేది, మొక్కులు చెల్లించుకునేది, బోనం సమర్పించుకునేది ఆడవాళ్లకు, మహిళలకు మాత్రమే. ఇవాళ మహిళల ప్రోగ్రాం జరుగుతూ ఉంది. నేను ఈ కార్యక్రమానికి అప్పుడు రెగ్యులర్గా వచ్చేది, ఈ మధ్య కొంచెం ఒక సంవత్సరం నుంచి తక్కువ వస్తున్నా. అంటే ఏ పిల్లలకైతే అమ్మ పేరు తెలియదు, ఏ పిల్లలకైతే నాన్న పేరు తెలియదు, ఏ పిల్లలకైతే మీకు ఇక్కడ పుట్టినా చెప్పరు, అలాంటి పిల్లలకి భర్తీ చేయడానికి వచ్చినటువంటి అమ్మలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇవాళ కేవలం ప్రభుత్వాలు మాత్రమే అన్ని పనులు చేయవు. బియ్యం ఇస్తుండొచ్చు, పెన్షన్ ఇస్తుండొచ్చు, రోడ్లు వేస్తుండొచ్చు, స్కూళ్ళు కట్టిస్తుండొచ్చు, కానీ భర్తలు లేని మహిళలు కావచ్చు, పేదరికంలో మగ్గే మహిళలు కావచ్చు, అనేక రకాల బాధతో సతమతమయ్యే వాళ్ళు కావచ్చు, పిల్లల్ని చదివించుకోవడానికి, కుటుంబాన్ని పోషించుకోవడానికి స్త్రీ పడుతున్న బాధ, స్త్రీ అనుభవిస్తున్న దుఃఖం ఎంతో నేను 25 ఏళ్ళుగా మీతో కలిసి నడిచిన వాడిని కాబట్టి, మీతో కలిసి జీవించిన వాడిని కాబట్టి నాకు తెలుసు మీ దుఃఖం ఎంతో, మీ బాధ ఎంతో. ఏ కుటుంబమైనా ఇవాళ ఏ కుటుంబమైనా అది చల్లగా ఉండాలంటే ఆ ఇంటి స్త్రీ పట్టించుకునే ఇల్లు మాత్రమే గొప్పగా ఉంటుంది. అక్కడక్కడ అప్పుడప్పుడు తండ్రులు బాధ్యత మర్చిపోయినా, కుటుంబాన్ని పట్టించుకోకపోయినా ఆ స్త్రీ ఆ పిల్లల్నే సర్వస్వంగా భావించుకొని ఆ పిల్లల్ని, ఆ కుటుంబాన్ని సారి కుటుంబ ప్రతిష్ట నిలబెట్టేది స్త్రీ మాత్రమే, స్త్రీ మాత్రమే. భర్తలు చిన్న వయసులో చనిపోతే, భర్తలు చిన్న వయసులో చనిపోతే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పిల్లలు వేసుకొని మళ్ళీ కన్నెత్తి చూడకుండా పిల్లలే సర్వస్వంగా భావించుకొని పిల్లల్ని సాకుతున్నది తల్లి మాత్రమే, తల్లి మాత్రమే. అందువల్ల తొక్కుడు బండకున్నంత ఓపిక ఉండాలని అంటాము, తొక్కుడు బండ భూతల్లి మాత్రమే. అందుకే స్త్రీ భూతల్లికి ప్రతిరూపం కాబట్టి భూతల్లికి ఉన్నంత ఓపిక ఉంటుంది. నేను మొన్న మా సులోచన గారి దగ్గర మీరు రారమ్మా అన్నాను, మీరు రావాలి సార్ అంటే అన్నాను. నేను నాకు తీరిక లేదమ్మా, నాకు ఖమ్మం పోయి ఉన్నది, ఒక మీటింగ్ ఉందమ్మా, నేను నిరంతరంగా తిరిగే మనిషిని, నాకెక్కడ వీలైందమ్మా అంటే ఆమె అన్నది, సార్ చాలా రోజులైతే మిమ్మల్ని చూడక, మిమ్మల్తో మాట్లాడక, మీతో ముచ్చట పెట్టక చాలా రోజులైతుంది, ఒక్కసారి వచ్చిపోసారు అని చెప్తే తప్పకుండా ఒకసారి వచ్చిపోతా, 9 గంటలకే వస్తా, 9:30కు వాపస్ పోతా అని చెప్పినా. కానీ 1 గంట అయింది, నా మీటింగ్ కూడా ఇక్కడే అయిపోయింది. కానీ ఇంటికి వస్తే ఆడపిల్ల అమ్మవారి ఇంటికి వస్తే తల్లిగారి ఇంటికి వస్తే ఎట్లుంటుందో నాలాంటి కూడా ఈ హుజూరాబాద్కి వస్తే గట్ల ఉంటుంది. మా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేది, మీరు పోతే సర్దుమణుగుతుంది, మీరు చల్లగా మీటింగ్ జరుపుకోవచ్చు. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఉంటాయి కొన్ని బాధలు ఉంటాయి, కొన్ని దుర్మార్గాలు కూడా ఉంటాయి, అప్పుడప్పుడు తప్పులడుగు కూడా వేస్తాం, తప్పులడుగు కూడా వేస్తాం. కానీ ధర్మం న్యాయం అనేది శాశ్వతంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ధర్మం న్యాయం శాశ్వతంగా ఉంటుంది.
మంచేందో చెడేందో తరికించుకునే సత్తా ప్రజలకు తప్పకుండా ఉంటుందని చెప్పి నమ్మేవాడిని కాబట్టి ఎక్కడ ఉన్నా, మీ దగ్గర ఉన్నా, ఇంకొకడ ఉన్నా నిరంతరంగా ఇవాళ ఇక్కడ ఏం పని చేసిందో, జమ్మికుంటలో ఏం పని చేసిందో, హుజురాబాద్ నియోజకవర్గంలో ఏం పని చేసిందో, కరీంనగర్లో ఏం పని చేసిందో, మల్కాజిగిరిలో కూడా అదే పని చేస్తుంది. అక్కడ అది చిన్నది కాదు, అది చాలా పెద్దది. అది ఓ 70 లక్షల జనాభా ఉంటుంది. అంటే ఇక్కడ అంతతో ఒక 11 పన్నెండు అంతలో ఉంటుంది. కాబట్టి తీర్తలేదు. ఇంకా కొత్త కొత్త కాబట్టి అనేక బాధలు ఉన్నాయి కాబట్టి ఆ వాళ్ళ రుణం కూడా తీర్చుకోవడానికి కాబట్టి కొంత పని చేస్తున్నా. తప్పకుండా మా వాళ్ళందరూ వస్తామరా అంటే తప్పకుండా వస్తా అని చెప్పిన మీరంతా మళ్ళీ సందర్భం వస్తుంది, తప్పకుండా మళ్ళీ ప్రతి ఊరికి ఒకసారి వచ్చిపోయే ప్రయత్నం చేస్తా. మళ్ళీ అవసరమైతే మీ ఆశీర్వాదం పొందే ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు మనం చేస్తూ, ఎక్కడ ఉన్నా ఇవాళ మేము చూస్తున్నాం, ఆనాడు ఎట్లయితే దవాఖాన పని కోసం వచ్చిందో, ఎట్లయితే పిల్లల ఫీజుల కోసం వచ్చిందో, అవసర ఆపదలో చెప్పి వచ్చిందో, ఇప్పుడు కూడా వస్తువులు కట్టే వచ్చిన వాళ్ళు కొంతమంది ఏమో రావట్లేదు, వచ్చే సత్తా లేని వాళ్ళు. ఎక్కడ ఉన్నా నా యావ నా ధ్యాస మీకు అర్థమైంది. నేనే కొట్టలు వచ్చిన ఒక 300-400 గుడిసెల్ని బుల్డోజర్ పెట్టి కూల్చేసినప్పుడు ఆ కుటుంబాలు కార్చిన కన్నీళ్ళ వెల ఎంతో మీరు చూసిండ్రు. ఆ గుడిసెలు కూల్చకండి, పేదల గూడు చెదరగొట్టకండి చెప్పి నేనే కొట్లాడి చెప్పొచ్చిన. ఈ సంవత్సర కాలంగా అసలు ఇక్కడ కంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న బస్తీలలో, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న గుడిసెలలో ఎన్ని బాధలు ఉంటాయో చూస్తా ఉన్నా. అందుకని అక్కడి ప్రజల పేద గుడిసెలలో ఉండే బాధలు, వాళ్ళ గూడు చెదరగొడుతున్నప్పుడు వాళ్ళు కార్చిన కన్నీళ్లు తప్పకుండా పరిష్కారానికి మీరిచ్చిన శక్తితో, మీరిచ్చినటువంటి ఈ హోదాతో తప్పకుండా అక్కడ కూడా పని చేస్తున్నా. ఎక్కడ ఉన్నా మీ బిడ్డ పేదల కోసం కొట్లాడుతుంది, పేదల కోసం కొట్లాడుతుంది. ఎక్కడ ఉన్నా ఇవాళ బాల వికాస మీ సంస్థ ఎట్లయితే పేదలకు అండగా ఉండే ప్రయత్నం చేస్తుందో, నాలాంటి వాడిని నాకున్న శక్తి మేరకి, నాకున్న సత్తా మేరకి, నాకున్న హోదా మేరకి ఆ పేదల కోసం తపిస్తా, పేదల కోసం కొట్లాడుతా, పేదల కోసం ఏమైనా చేస్తా. కాబట్టి ఇవాళ మీ అందరినీ కలుసుకునే భాగ్యం కలిగించినటువంటి సులోచన గారికి, లతమ్మకి మరోసారి ధన్యవాదాలు చేస్తూ నమస్కారం. జై తెలంగాణ, భారత్ మాతకి జై.